శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై తొమ్మిదో రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, శనివారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత బొల్లి సతీష్, శ్రీమతి భారతి, బొల్లి రాము, శ్రీమతి విజయ కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓం ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనా ఉపవస్సవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన సర్వన్నోతరసేదారం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు ఇరవై తొమ్మిదో రోజు మన వాగుసంత వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గ్రూప్ గ్రూప్ అని నిర్ణయించుకున్నామండి. ఆ గ్రూప్ లో భాగంగా ఈ రోజు మీ ఇంటి పేరేంటి? బొల్లి సతీషు, అలాగే బొల్లి దిలీపు, ఇలా కుర్రాళ్ళు ఫ్రెండ్స్ కలిసి ఈ రోజు అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కుటుంబాలు చల్లగా ఉండి నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో, సిరి సంపదతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 ప్రభువే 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 అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి స్వామి ఆర్థం తీసుకోండి.
వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురత్తు లోకమాతావే, కరుప్పు స్వామియే, దేవిప్పన్ కారంద మూర్తియే, కాశీ వాసియే, హరిద్వార్ నివాసియే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, వల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణికంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబళ వాసనే, పంబా శిశువే, పందళ రాజకుమారనే, వావరింతోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరి గిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరుణే, శుద్ధ బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, కుందార్పొరులే, ఆనంద రూపనే, భక్త చితాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణా.
Like, subscribe and press the bell icon for new updates.